తేటి రాజా బెర్రి రాజా.
కీచక, నేను అందని మ్రాని ఫలాన్ని.
అందని ఫలానివి కాబట్టి అరులు దాస్తున్నా. నా అందం చూచి నా పొందుకే వేచి కానుకలంపి.
Savitri కెరీర్లో మేలి మలుపని చెప్పాలంటే రెండు సినిమాల గురించి చెప్పుకోవాలి. దేవదాస్ తర్వాత Savitri కి సినిమా అవకాశాలు వెల్లువెత్తాయి. మాయాబజార్ తర్వాత వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేకపోయింది. నిజ జీవితం విషయానికి వస్తే Savitri ది ఎడమ చేతి వాటం. ఆమెకు క్రికెట్, చదరంగం క్రీడలంటే చాలా ఇష్టమట. పసిపిల్లల మనస్తత్వంతో ప్రవర్తించే Savitri మంచి చమత్కారి. ఇతర నటుల్ని అలంకరించడం అంటే, అనుకరించడం అంటే చాలా ఇష్టమట.
బ్రహ్మచారి లేత మనసు పైకి తేలదు, తన మాటలందు చేతలందు పొత్తు కుదరదు, పొత్తు కుదరదు. పడుచువాడి మిడిసి పాటు పైన పటారం, ఒక గడుసు పిల్ల కసరగానే లోన లొటారం.
ఓహో
పడుచువాడి మిడిసి పాటు పైన పటారం, ఒక గడుసు పిల్ల కసరగానే లోన లొటారం.
వగలాడి తీపి తిట్టు తొలి వలపు తేనె పట్టు, ఆ తేనె కోరి చెంత చేర చడామడా కుట్టు. నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం, లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమనగారు, అప్పుడే చెప్పెను బ్రహ్మంగారు, ఇప్పుడే చెబుతాయను కోబులమా, ఇప్పుడే చెబుతాయను.
తెలుగు, తమిళ రంగాల్లోనే కాకుండా కొన్ని హిందీ చిత్రాల్లోనూ నటించి నటీమణిగా అత్యుత్తమ గౌరవాన్ని అందుకున్న Savitri జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు. 1956లో తమిళ కథానాయకుడు జెమినీ గణేశన్ని వివాహం చేసుకున్నారు. వారికి అమ్మాయి, అబ్బాయి. కొంతకాలానికే ఈ బంధం విఫలమైంది. మానసికంగా కుంగిపోయి మత్తు ఇంజెక్షన్లకు అలవాటు పడి బంగారు జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నారు. విధి వక్రిస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందనే విషయానికి Savitri జీవితం ఓ ఉదాహరణ.
వాడేనమ్మా దేవదాసు.
1980 మే 10న కోమాలోకి వెళ్లిపోయిన Savitri దాదాపు 20 నెలలు కోమాలోనే ఉండి 1981 డిసెంబర్ 20న అనంతలోకాలకు తరలి వెళ్లారు. సినీ పరిశ్రమలో అరుదైన గౌరవాన్ని పొంది అన్ని తరాల వారితో Mahanati అనిపించుకున్నారు. తరాలు మారుతున్నా, Tollywood లోకి కొత్త నీరు పోటెత్తుతున్నా ఎంతో మంది మహామహులు అభిమాన నటిగా Savitri మన్ననలు అందుకుంటూనే ఉన్నారు.
ఆహ నా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, మీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, టామ్ టామ్ టామ్.